వారికి ఇచ్చే గౌరవం అది, వారికి ఇచ్చేటువంటి ఘనత. మనం ఈ భూమి మీద క్షేమంగా ఉండాలి అని అంటే మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకోవడం ఎంతైనా మనకు ఆశీర్వాదకరం. అందుకే సామెతల గ్రంథము పదవ అధ్యాయంలో ఏడవ వచనంలో ఒక మాట జ్ఞాపకం చేసుకుంటే, సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఏడవ వచనం, నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట చాలండి. ఏమంట? నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరమగును. ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి ప్రతి మనిషి నీతిగా యథార్థంగా బ్రతకగలిగినప్పుడు ఆ బ్రతికినటువంటి వ్యక్తిని జ్ఞాపకం చేసుకోవడం ఎంతైనా ఆశీర్వాదకరం. మన ప్రియులు కొమ్ము దేవసహాయం గారు ప్రారంభం ఒక్కడిగా ప్రారంభమై ఉండొచ్చేమో, ఈ దినాన ఆయనకు ఐదుగురు కుమారులు, కొమ్ము సాల్మాన్ గారు, ఏలియా గారు, నాగేశ్వరరావు గారు, అలాగే యెషయా గారు, ప్రభుదాస్ గారు, వారికి ఇచ్చినటువంటి సతీమణులు, వారికి ఇచ్చినటువంటి బిడ్డలు కావచ్చు, ఆ బిడ్డలకు పుట్టినటువంటి బిడ్డలు కావచ్చు, మొత్తం ఏకంగా ఒక గుంపు, ఒక కుటుంబంగా ఒక్కడితో ప్రారంభమైనటువంటి జీవన వ్యవస్థ అనేకులను ఈ భూమి మీద బ్రతకడానికి అవకాశాన్ని దేవుడిచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిచ్చే మాట ఏమిటనంటే, మీరు ఈ భూమి మీద ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి అని అన్నాడు. విస్తరించే విషయంలో దేవుడు ఆశీర్వాదకరంగా దేవసహాయం గారిని వాడుకున్నారు. అంతటితో కాలేదు, పూర్వదినంలోనే మనం మేమందరం కూడా అందరం కూడా చిన్న ప్రాయంలో ఉండగానే వారు దేవుణ్ణి ఎరిగి ఉన్నారు. మన ప్రియులు అంగలకుర్తి రూబేనయ్య గారు ఈ దేవుని మందిరావరణ పరిచర్య ఈ దావగూడూరు గ్రామంలో ప్రారంభించినటువంటి ఆ దినం మొదలుకొని ఇక్కడున్నటువంటి ప్రియులు దేవసహాయం గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వారితో కలిసి దేవుణ్ణి గురించినటువంటి ఒక అవగాహన కలిగి దేవుణ్ణి ఎరిగినటువంటి వారై నాటి నుంచి వారు దేవుని యొక్క అడుగుజాడలో నడుస్తూ అనేకులకు దీవెనకరంగా కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. నాకు తెలిసి పరిచర్యకి రాకముందు కావచ్చు, వచ్చిన తర్వాత కావచ్చు, ప్రతి ఆదివారం కావచ్చు, శనివారం కావచ్చు, దేవుని మందిరంలో ఖచ్చితంగా కనబడేవారండి. ఉన్న కాలంలో దేవునికంటూ ఒక సమయాన్ని కేటాయించి ఈ భూమి మీద బ్రతికినటువంటి అంత మాత్రమే కాదు, దేవుని మందిరంలో ఒక సంఘ పెద్దగా కూడా ఉండి జీవించినటువంటి వ్యక్తిగా దేవసహాయం గారిని మనం చూస్తూ ఉన్నాం. తండ్రి గారు వయసు పెద్దదైనప్పటికీ, మా నాన్నగారి కంటే పెద్ద పెద్దవాడైనప్పటికీ, అల్పుడైనటువంటి చిన్నోడైన నన్ను కూడా అటు వెళ్ళేటప్పుడు ఇటు వెళ్ళేటప్పుడు ఒక దైవజనుడికి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని, దైవజనుడితో మాట్లాడాల్సినటువంటి తీరు ఎలాగుంటుందో అది ఖచ్చితంగా పాటించేవారు. ఏమాత్రం కూడా చులకనగా మాట్లాడేవాడు కాదు, త్రోసేసినట్లుగా మాట్లాడేవాడు కాదు. నేను చర్చి ముగించుకొని బయటకు వస్తున్నాను అనుకో, ఖచ్చితంగా అక్కడి నుంచొని ఈరోజు చెప్పినటువంటి వాక్యం అంతా కూడా చెప్పేవాడు. అంత మాత్రమే కాదు, ఖచ్చితంగా ప్రార్థన చేయించుకొని వెళ్ళేవాడు, పంపించేవాడు. ఒక మాట అయినా సరే చర్చిల నుంచి బయటకు వచ్చిన తర్వాత సేవకునితో మాట్లాడి పంపించేటువంటి వెళ్ళేటువంటి మంచి మనసు కలిగినటువంటి వాడు. ఒక రోజు ఆ రెండు సంవత్సరాల క్రితం మేము చిరుకురుపాడులో మన ప్రియులు సిల్వన్ రాజు గారు వచ్చారని చెప్పని అక్కడ మీటింగ్ ఒకటి జరుగుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి యవనస్తులు కావచ్చు, అలాగే అవి పెద్దయ్య గారు, నేను అందరం కూడా అక్కడికి వెళ్ళాం. ఆ సమయంలో అప్పటి వరకు బాగానే ఉన్నారు. ఆ ముందు రోజు కూడా లేదా ఆ సమయంలో మధ్యాహ్నం టైం సమయంలో కూడా నాన్నగారితో మాట్లాడారు, మంచిగానే ఆరోగ్యకరంగానే ఉన్నారు. అనుకోకుండా పదకొండు లేదా పదిన్నర ఆ సమయంలో కొంత అస్వస్థతకు గురై బీపీ అంతా కూడా డౌన్ అయిపోయి చెమటలు చెమటలు బట్టి మన ఆచార్యుల దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆయన నా వల్ల కాదని చెప్పానని అన్నప్పుడు వారు హాస్పిటల్ తీసుకెళ్తూ ఉండగానే మధ్యలోనే ఈ లోకాన్ని ముగించేశారు. ఈ రాత్రి వేళ మనం జ్ఞాపకం చేసుకునే మాట ఏమిటంటే, మనము ఎంత మందిని కలిగి ఉన్న వారమైనా, ఎంత ఆస్తిపాస్తులు కలిగినటువంటి వారమైనా, ఎంత ఆరోగ్యము కలిగినటువంటి వారమైనా, ఇదిగో ఇందాకటి దాకా బాగానే ఉన్నాడు అనుకునేటువంటి వ్యక్తి అయినా, ప్రతి మనిషికంటూ దేవుడు ఈ భూలోకంలో కొంత కాల పరిమితి మాత్రమే పెట్టాడండి. ఎవ్వరు కూడా దాన్ని తప్పించుకొని వెళ్ళడానికి వీల్లేదు. అది ముఖ్యమంత్రి కావచ్చు, సామాన్యమైనటువంటి మనిషి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఇదిగో నిరుపేద కావచ్చు, ఎవరైనప్పటికీ యేసుక్రీస్తు ప్రభులు వారు సైతము ఈ భూలోకంలో మనందరి కోసం మరణించలేదా? మరలా తిరిగి లేచినటువంటి అనుభవాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఈ లోకంలో అన్నీ సంపాదించి రాజ్యాధికారం సంపాదించాడు, ఆస్తిపాస్తులు సంపాదించాడు, బిడ్డలను కలిగి ఉన్నాడు. రాజు అయినటువంటి దావీదు ఒక మాట అంటాడు దినవృత్తాంతాల గ్రంథంలో. మనం ఆలోచన చేస్తే ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. రెండు మొదటి రాజుల గ్రంథం మొదటి రాజుల గ్రంథం రెండవ అధ్యాయము ఒకటో వచనంలో, రెండవ అధ్యాయం మొదటి వచనం, మా దావీదునకు ఆ గమనించండి, ఎవరైనా రాజు అని పిలువబడుతున్నటువంటి దావీదు, ఇదిగో అనేక మంది కుమారులను కలిగినటువంటి దావీదు, అనేక కుటుంబ సభ్యులను కలిగినటువంటి దావీదు, అనేక మంది మీద పెత్తనం చేస్తూ పరిపాలిస్తున్నటువంటి గొప్ప రాజు అండి ఇతను. ఈయన కూడా ఒక రోజు అంటాడు, చెయ్యి చేసినంత కాలం పని చేశాడు, తిరిగినంత కాలము తిరిగాడు, చేయాల్సినవన్నీ కూడా చేసిన తర్వాత చిట్ట చివరికి తెలుసుకున్నటువంటి మాట ఏమిటనంటే, అంటున్న మాట, దావీదునకు ఆ ఈ మరణకాలం అనేది రాజు కావచ్చు, సామాన్యుడు కావచ్చు, ఎవరికైనా ఈ మరణం అనేది సమీపిస్తుంది కనుక దావీదు కట ఒక రోజు మరణకాలం దగ్గరకు వచ్చిందని ఆయనకు అర్థమైపోయిందండి. ఆ అతడు తన కుమారుడైన సొలొమోనునకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవచ్చున్నాను. చాలు చాలండి. ఏమంటున్నాడండి? ఒక రాజు చెప్తున్నటువంటి మాట ఏమిటనంటే, లోకులందరూ పోవలసిన మార్గములు నేను పోతున్నానయ్యా. అంటే పోయేదానికి ఈ భూమి మీద నేను ఇక ఉండను అని అనుకుని ఇక పోయేదానికి ఎవరికైనా తారతమ్యం ఉందా? చిన్న పెద్ద తేడా ఉందా? ఉన్నోడు లేనోడనే ఉన్న భేదం ఉందా? నువ్వు ఎక్కడున్నా సరే ఆయన పిలిచినప్పుడు కాదనే అర్హత ఎవరికి లేదండి. దేవుడు అనుకున్నాడు. అలాంటి భక్తుడు అంటాడు, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవయ్యా అని అంటున్నాడు. ఇప్పుడు అంటున్నాడు, లోకులందరూ పోవాల్సిన మార్గాన్ని నేను కూడా వెళ్ళిపోతా. శాశ్వతం కాదు నాకు కూడా ఈ భూలోకము, నాకేమాత్రం కూడా శాశ్వతం కాదు. దేవుణ్ణి ఎరిగిన వారైనా ఎరగిన వారైనా ఈ భూలోకములో ఈ మనుషులకు దేవుడిచ్చిన కాల పరిమితి కొద్దిమ మాత్రమే. ఒక భక్తుడు అంటాడు, మనుషుని యొక్క ఆయు పరిమాణము నీటి బుడగ వంటిది, సాగిపోయే నీడ వంటిదంట. ఉదయం ఇక్కడ నిలబడ్డామనుకో, ఉదయం ఇటు ఇటు సూర్యుడు రాగానే నీడ ఎక్కడ ఉంటుంది? అటు సైడ్ ఉంటుందండి. సాయంత్రం వచ్చేసరికి నీడ ఎటు ఉంటుంది? ఇటు సైడ్కి వస్తుంది. ఒక చోట స్థిరంగా ఉంటుందా నీడ? ఉండదే. అంటే సాగిపోయేటటువంటి నీడ వంటి మనిషి యొక్క జీవితం, అంతలో కనబడి ఇంతలో మాయమైపోయేటువంటి జీవితం మనిషి యొక్క జీవితం. ఈ కొంతకాలములో మనం చేయాల్సిన పనేమైందో ఆ పనిని దేవుడు చూడాలని ఇష్టపడుతున్నాడండి. కొంతకాలము మట్టుకే ఈ భూమి మీద మనకిచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవడానికి, ఇదిగో ఇప్పుడు మన ప్రియులు దేవసహాయం గారు గురించి నేను కొన్ని మాటలు చెప్పానే, ఇది నాకు తెలిసినటువంటి మాటలు. ఇక పెద్ద ఆయన అడిగితే ఇంకెన్ని చెప్తాడో, లేదా కుటుంబ సభ్యులను అడిగితే ఇంకెన్ని చెప్తారో. కొన్నిసార్లు అంటూ ఉంటారు, ఈ సమయానికి మా నాన్నే కనుకుంటే పరిస్థితులు వేరే విధంగా ఉండేయని అన్న వాళ్ళు చెప్పేటప్పుడు ఎన్నోసార్లు విన్నా. అంటే తండ్రి నిలబడితే పరిస్థితులన్నీ కూడా ఇక వారికి బా బరువుగా అనిపించవండి బిడ్డలకి. కాబట్టి తండ్రి లేని లోటేంటో తండ్రి పోయిన తర్వాత ఇప్పుడు మాకు అర్థమవుతుందని కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నప్పుడు ఎన్నోసార్లు నేను విన్నా. అంటే ఈ భూమి మీద మనిషి ఉండగా మనిషి చేయాల్సిన పనులు కొన్నిటి మిగిల్చాలి. ఆ పనులు దేవునికి ఆశీర్వాదకరంగా, దేవునికి దీవెనకరంగా, దేవుడు మెచ్చుకునేటట్లుగా ఆ పనులు మనం కొనసాగించాల్సినటువంటి వారమై ఉన్నాం. భక్తుడైనటువంటి దావీదు అంటాడు తన కుమారుడైనటువంటి సొలొమోనుతోటి, నాయనా సొలొమోను, నేను కూడా మరణకాలం సమీపించింది కనుక నేను కూడా లోకులందరూ పోయే మార్గాన్ని నేను వెళ్తానయ్యా. వెళ్తున్నాను కరెక్టే, కానీ నేను చేసిన పని ఏంటో తెలుసా? ఏమంటున్నాడు అక్కడ? లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవచ్చున్నాను, కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకుని నిబ్బరము కలిగి ఆ నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించి ఎడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. మోషే ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనములను. అదండి తండ్రి తెలుసుకున్న మాట ఏంటో తెలుసా? మన ప్రియులు దేవసహాయం గారు ఈ భూలోకంలో ఉండగా దేవుని గుర్తెరిగాడు, దేవుని సన్నిధిలో రక్షణ పొందాడు, దేవుని సేవకులతో సత్సంబంధం కలిగి ఉన్నాడు, విశ్వాసులతో సత్సంబంధం కలిగి ఉన్నాడు. ఈ లోకంలో విడిచిపెట్టబడిన సాక్ష్యము ఈరోజు మనం చెప్పుకోగలుగుతూ ఉన్నాం. అంటే ఈ భూమి మీద ఉండగా దేవుని కోసం ఎంతో కొంత ఉపయోగకరంగా నిలవబడగలిగాడండి. ఆ ఉపయోగకరమైనటువంటి నిలబడినటువంటి ఆ స్థానాన్ని ఇప్పుడు ఏం చేయాలా? అన్నవాళ్ళు దాన్ని తీసుకుని ఆ ప్రకారంగా వారు కూడా కొనసాగడానికి ఇష్టపడగలిగితే దేవుడు సంతోషిస్తాడు. వారి మనసులో దేవుని గురించినటువంటి మంచి ఆలోచన ఉంది. వారి సతీమణులు చక్కగా దేవుని మందిరంలో వాడబడతా ఉన్నారు. వారి మనవ సంతతి దేవుని మందిరంలో దేవుని పరిచర్యలో వాడబడతా ఉన్నారు. మంచిదే. ఇదిగో దేవుని మందిరంలో వారానికి ఒకసారైనా సరే ఆ ద ఆ తండ్రి యొక్క ఆలోచనను అనుసరించేటువంటి వ్యక్తులుగా అన్నలు కూడా మందిరంలో కూర్చోగలిగితే ఎంతో సంతోషం.
అలాగే అన్నమ్మ గారు నిత్యము దేవుణ్ణి మాత్రం ఎన్నడూ విడిచిపెట్టల. ఎన్ని పరిస్థితులు ఎదురైనా తన భర్త నడిచినటువంటి మార్గంలో తల్లిగారు కొనసాగుతూ ఉన్నారు. ఇప్పటికీ కూడా దైవజనుని యొక్క ప్రార్థన వారు ఆశించేటువంటి వ్యక్తులుగా ఉంటా ఉన్నారు. అంటే ఈ కుటుంబమును దేవుడు ఇంతవరకు నడిపించడానికి గల కారణం వారు విత్తినటువంటి విత్తనం ఈ వర ఈ ఇప్పటి వరకు కూడా వారి బిడ్డల తరాల్లో కూడా కొనసాగడానికి కారణమవుతుంది. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ఈ భూమి మీద ఉండగా మనము మన సాక్ష్యాన్ని దేవుని కొరకై కొంత నిలబెట్టుకోవాల్సిన వారమై ఉన్నామండి. చాలామంది ఈ భూలోకంలో ఉండగా ఆ తక్కిడో బిక్కిడో తర్వాత ఏం జరగబోతుందో ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు అని చెప్పానని ఇష్టం వచ్చినట్లుగా బ్రతికే వాళ్ళు ఎందరో ఉన్నారు. అలాంటి మార్గాన్ని చూపించేవారు ఎందరో ఉన్నారు. ఇదేనా అన్నట్టుగా ఈ లోకంలో వారు చేసేటువంటి ఆలోచనలు కొనసాగుతూ ఉన్నాయి. కొంతకాలం మట్టుకే ఈ భూమి మీద ఆ భూమి మీద మనం కొనసాగించిన క్రియలు మన గురించి సాక్ష్యం చెప్తాయని కొంతమంది మర్చిపోతూ ఉన్నారు. అందుకే ఒక ధనవంతుడు అంటాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. అంటే ఇంతవరకు దేవుడు కోరుకుంటున్నాడా? తినడం ఈ భూమి మీద అవసరమే, త్రాగు సుఖించు అంటే ఈ వరకే మనం గనక గిరిగీసుకుని దానికోసమే బ్రతుకుతున్న వారమైతే, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయంలో ఒక మాట ఉందండి. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనం, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక ఆ దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకొనిన వారము వారముగా కనబడుదుము. చాలండి. ఈ భూలోకములోనట మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోతుందంట ఒకరోజు. ఆ ఇంతటితోటి చాలులేని అనుకొని ముగించుకునేటువంటి జీవితాన్ని దేవుడు కోరుకోవడం లేదు. ఒకరోజు శిథిలమైపోద్ది, వాస్తవమే. ఎంత నీతిగా బ్రతికినా, ఎంత యథార్థంగా బ్రతికినా, ఎంత దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా బ్రతికినా కూడా భూలోకంలో మనము శిథిలమైపోతాం, ఒకరోజు కనబడకుండా పోతాం. అంత మాత్రం చేత ఈ దేవు ఈ లోకంలో భక్తిని విడిచిపెట్టి, యథార్థతను విడిచిపెట్టి, నీతిని విడిచిపెట్టి, రక్షణను విడిచిపెట్టి దేవుణ్ణి కూడా పట్టించుకోకుండా మనం కనుక బ్రతుకుని కొనసాగిస్తున్న వారమైతే ఒకవేళ విడిచిపెట్టబడినటువంటి ఆ జీవితానికి ఏ మాత్రం కూడా విలువ ఉండదు. వాక్యం సెలవిచ్చే మాట మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. అంతేకాదు, క్రీస్తునందు నిద్రించిన వారును నశించిరి. ఈ జీవితకాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల మనుషులందరికంటే, అదండి, మనుషులందరికంటే దౌర్భాగ్యులై ఉంటారంట. ఎప్పుడు ఉంటారు? ఈ జీవిత కాలం మట్టుకే క్రీస్తును మనము నమ్మిన ఎడల. మరి ఈ జీవితకాలం మట్టుకు కాకుండా, అయ్యా నాకు ఫ్రిడ్జ్ అయ్యా, కూలర్ అయ్యా, బిడ్డల పెళ్ళిళ్ళు చెయ్యయ్యా, లేకపోతే అది చెయ్యయ్యా, ఇది చెయ్యయ్యా, అమ్మయ్యా అని అనుకుని ప్రశాంతంగా పండుకొని ఈ లోకం వాటికి మాత్రం మనం ఆశించిన వారమైతే మనకంటే దౌర్భాగ్యులు ఇంకెవరు లేరంట. మరి ఇంకేం చేయాలో? ఈ లోకం మాత్రమే శాశ్వతం కాదని అంటున్నాడు ఆయన. ఈ లోకంలో కోరుకునేవి అంతటితో సరిపెట్టుకోకూడదు. ధనవంతుడు అన్నాడు, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించన్నాడు. దేవుడు అంటున్నాడు, నువ్వు దాన్నే కోరుకుంటే నీకంటే దౌర్భాగ్యుడు ఇంకెవరు లేరు అని అంటున్నాడు. మరి ఇంకేం కోరుకోవాలి? అందుకే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఆయన సెలవిచ్చేటువంటి మాట ఏమిటనంటే, మొదటి వచనం ఐదవ అధ్యాయంలో, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదినైనా నివాసము పరలోకమందు మనకున్నదని. చాలండి, ఇది తెలుసుకోవాలండి. భూమి మీద మనం ఉండగానే ఏం తెలుసుకోవాలంట? మంచి గృహం ఉంది చాలని ప్రశాంతంగా మునుకోవటం కాదు. లేదా మంచి వస్త్రాలు ఉన్నాయి, మంచి ఆస్తి ఉంది, మంచి సంపద ఉంది, మంచి ఆరోగ్యం ఉంది, ఇంతటితోటి ఒకవేళ మనం కోరుకుని దానికోసమే బ్రతుకుతున్న వారమైతే వాక్యం అంటుంది నువ్వు దౌర్భాగ్యుడు అని అంటున్నాడు. మరి ఏం కోరుకోవాలి? భూమి మీద మన గుడారమైన ఈ నివాసం శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనదినైనా నివాసము పరలోకమందు మనకున్నదని మనం ఎరిగి ఉండాలంటండి. ఇది మనలను దేవుని దగ్గరికి నడిపించగలిగేది. ఈ గ్రహింపు మనిషిలో నుండి కోరుకోవాలనుకుంటా ఉన్నాడు. ఈ గ్రహింపు ఈ భూమి మీద ఉండగా నీకు అరవై సంవత్సరాలు కావచ్చు, డెబ్బై సంవత్సరాలు కావచ్చు, తొంభై సంవత్సరాలు ఉండొచ్చు. నువ్వు ఎన్ని సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతికినా మన గుడారం ఇది కాదు, మన గుడారం పరలోకములో ఉందని ఎరిగి దానికోసం మనం ప్రయత్నం చేయాలండి. దానికోసం మనం వేగిరపడే వారమై ఉండాలి. ఈ భూమి మీద ఉన్నటువంటి సుఖ సంతోషాల కోసం మాత్రమే కాదు, పరలోకంలో ఉన్నటువంటి నిత్య ఆనందం కోసం మనం పాటుపడే వారమై ఉండాలి. దానికోసం ఎగిరి ఎదురు చూసే వారమై ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
దేవుడు తన యొక్క పిలుపును అందుకొని వచ్చినటువంటి అబ్రహాం అనబడేటువంటి గొప్ప దైవజనుడు, దేవుని ఎరిగిన వాడై తన కుటుంబమును సహితము విడిచిపెట్టి, తన దేశమును సహితము విడిచిపెట్టేసి దేవుడు చూపించేటువంటి దేశానికి వెళ్ళాడు. అక్కడ కలిగినటువంటి ఆస్తి అంత ఇంత కాదు. లోతు అబ్రహాము కలిసి నివసించలేనంత గొప్ప ఆస్తిని సంపాదించుకున్నాడండి. మొత్తాన్ని సమకూర్చుకున్నాడు. నిండు వృద్ధాప్యంలో సహితము ఆస్తిపరుడుగా కనపడుతున్నాడు అబ్రహాము. అన్ని సంపాదించినటువంటి అబ్రహాము ఆస్తిలో తక్కువ కాదు, పనివారే మూడు వందల చిల్లర మంది పనివారు. అడుగు పెడితే మంచి బెటాలియన్ ఉంది అబ్రహాంకి. అబ్రహాము ఏ మాత్రం టెన్షన్ పడాల్సిన పని లేదు. సంపాదించుకోవాల్సిందంతా సంపాదించాడు, కూడబెట్టాడు, దేవుడే పిలిచాడు. అబ్రహాము ఈ భూమి మీద ఉన్నటువంటి వారందరికంటే గొప్ప ఆస్తిపరుడని దేవుడే సెలవిచ్చాడండి. ఇంకేం కావాలండి ఈ భూమి మీద? అంతకంటే ఇంకేమైనా కావాలా? మరి అంతటితో ఆగిపోకుండా అబ్రహాం అంటాడు, హెబ్రీయులకు రాసిన పత్రికలో హెబ్రీయులకు రాసిన పత్రికలో పదవ అధ్యాయంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆ పదకొండవ అధ్యాయము పదవ వచనం చదువుదాం. పదకొండవ అధ్యాయము పదవ వచనం, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు, పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అబ్రహాము పునాదులు గల పట్టణం కోసం ఎదురు చూస్తున్నాడంటండి. అట్టని చెప్పని ఇక్కడ ఏమీ లేదానంటే అన్నీ ఉన్నాయి. మంచిగా బిడ్డలున్నారు, సంతానం ఉంది, ఆస్తి ఉంది, పాస్తులు అన్నీ ఉన్నాయి. కావాల్సినంత పని మని పని మనిషి కూడా ఉన్నారు. ఇకేమి అడుగుపెట్టి ఏది కూడా చేసుకోవాల్సిన అవసరమే లేదు. నిండు వృద్ధాప్యంలో కూడా గొప్ప ఆస్తిపరుడని దేవుడు సెలవిచ్చాడు. అట్లాంటి అబ్రహాం అంటాడు, తన కలిగిన అంతటిని పక్కన పెట్టేసి, నాయన ఏ నన్ను పరలోకానికి తీసుకెళ్ళవు, కానీ నన్ను పరలోకానికి తీసుకెళ్ళగలిగింది ఒక్కటే, ఇదిగో మా భూమి మీద మన గుడారం ఈ నివాసం ఒకరోజు శిథిలం అయిపోద్ది. మరి నేను సంపాదించిందంతా కూడా ఎవరి పాలవుతాయి? ధనవంతుడు అనుకున్నాడు, నా ప్రాణమా తిను తాగు సుఖించన్నాడు. దేవుడు అంటున్నాడు, వెర్రోడా, ఈ రాత్రి నేను నిన్ను పిలుస్తున్నాను, నువ్వు సంపాదించిన ఎక్కడికి పోతాయి? ఎంతమందిని చూడలేదండి అన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయిన వాళ్ళు చూడలేదా? The great Alexander అనబడేటువంటి గొప్ప రాజు ఇదిగో ప్రపంచంలో ఉన్నటువంటి రాజ్యాలన్నింటినీ జయించిన తర్వాత ఒకరోజు దోమ కుట్టి ఆ జ్వరం వచ్చి ఆ జ్వరంలో చనిపోయాడంట ఆయన. ఆ చనిపోక మునుపు ఇక చనిపోతానని తెలిసిన తర్వాత అప్పుడు అంటాడు తన పనివారితోటి, అయ్యా నా చేతులు రెండు చేతులు ఆ పెట్టి బయట పెట్టేసి ఇక మూసేసుకుని తీసుకెళ్ళండి రోడ్డు రోడ్డు పొడుగునా అని చెప్పని అన్నాడంట. అంటే తీసుకెళ్ళమన్నాడు. చేతులు ఒక్కటే బయట కనపడుతున్నాయి, మొత్తాన్ని ప్యాకప్ చేశారు, తీసుకెళ్తున్నారు. ఎందుకయ్యా ఆ పని చేయమన్నామని చెప్పి ఆ పని చేయమంటున్నావు అంటే, అరే నేను కావాల్సిన రాజ్యాలన్నింటినీ జయించాను కానీ ఒక్క రాజ్యాన్ని కూడా నేను తీసుకుపోవడం లేదు, ఒట్టోనే మట్టిలోకి పోతున్నాను, నేను సంపాదించింది ఏది కూడా నాతోటి రావట్లేదు, ఎక్కడన్నా అనేకులు తెలుసుకుంటారని రాజు అయినటువంటి అలెగ్జాండరే ఒక మాట సెలవిచ్చి తెలుసుకున్నాడండి సత్యాన్ని. అబ్రహాముకు కూడా తెలుసు, ఈ భూమి మీద ఉండగా గొప్పవాడని పిలువబడినటువంటి అబ్రహాము, అన్నీ సంపాదించినటువంటి అబ్రహాము, విశ్వాసులకు తండ్రి అని పిలువబడినటువంటి అబ్రహాము, తనకున్న పేరు కానీ, తనకున్న గొప్పతనం కానీ, తనకున్న ఆస్తి కానీ ఏది కూడా నన్ను పరలోకానికి చేర్చదని తెలుసుకున్నటువంటి అబ్రహాము పునాదులు కలిగిన ఆ పట్టణం కోసం ఎదురు చూస్తున్నాడంట. మరి అబ్రహామే పునాదులు కలిగిన ఆ పట్టణం కోసం ఎదురు చూస్తూ ఉంటే ఈ రాత్రికాల సమయంలో నీతో నాతో మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. మనం సంపాదించినవన్నీ మనం తీసుకుని వెళ్ళగలుగుతామా? మన ప్రియులు తండ్రి గారు దేవసాయం గారు ఏమన్నా తీసుకెళ్ళారా? పూచిక పుల్ల తీసుకెళ్ళాడా? ఒక మాట లేదు కదా. తండ్రి గారు విడిచిపెట్టబడిన సాక్ష్యం ఏదైతే ఉందో అది బిడ్డలకు దీవెనకరంగా ఉంటుందండి. ఇదిగో ఆ సాక్ష్యము నీవు నేను మనం కూడా కలిగి ఉండాలి. అబ్రహాముని గురించి మనం తెలుసుకుంటున్నాము. అబ్రహాం అట పునాదులు కలిగిన ఆ పట్టణం కోసం ఎదురు చూసిన వాడై ఈ లోకయాత్రను ముగించేశాడు. ఏది తీసుకుని పోలా. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీకు నేర్పుతున్న పాఠాన్ని నువ్వు అర్థం చేసుకోగలిగితే, మనం ఎంత అంద అంద అందం కలిగినటువంటి వారమైనా, పేరు కలిగిన వారమైనా, ఉన్నవారమైనా, లేని వారమైనా, అన్ని ఆరోగ్యము కలిగినటువంటి వారమైనా అందరము కూడా ఒకరోజు దేవుడు పిలుస్తాడండి, నరులారా తిరిగి రండి అని. నరులను పిలిచినప్పుడు ఎవ్వరం కూడా కాదంటానికి లేదు. అందరం కూడా ఒకరోజు ఈ లోకాన్ని ముగించేసి వెళ్ళిపోవాల్సిందే. ఈ లోకాన్ని ముగించి వెళ్ళిపోయబోయే లోపు నీవు చూడాల్సినటువంటి పట్టణం కోసం నువ్వు చూడగలిగితే, నువ్వు ఎదురు చూడగలిగితే, ఇదిగో ఈ జీవితకాలం మట్టుకే కొంతకాలము అంతలో కనబడి ఇంతలో మాయమైపోయేటువంటి ఈ జీవిత కాలం మట్టుకే మనం ఎదురు చూస్తున్న వారమైతే, ఇదిగో అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, దానికోసం ఎంత శ్రద్ధ చూపుతున్నామో, ఇదిగో పరలోకం కూడా నాకు కావాలన్న శ్రద్ధ నీలో కలిగి చూడగలిగితే ఆయన సంతోషిస్తాడు. ఆయన నిత్య రాజ్యంలో నీకును అవకాశం ఇవ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరం కూడా తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. కుటుంబం కొరకు అందరం కూడా ప్రార్థన.